అంటే మితిమీరిన శృంగార వాంఛలు ఏ లెవెల్కి వెళుతున్నాయంటే మీ ఊహకు కూడా అందదు. Straight sex, gay sex, lesbian sex, మూడు రకాలు ఉంటాయి కదా సెక్స్. సో స్ట్రైట్ సెక్స్ ఎప్పుడో పరిమితులు దాటేసింది, ఓయో రూమ్లని నానా పెంట నడుస్తుంది. కన్సెంట్ ఉంటే ఏమైనా చేసుకోవచ్చు, అందులో ఎటువంటి తప్పు లేదు. పేరెంట్స్కి చదువు ఇచ్చినప్పుడు బాధ్యతగా ఉంటూ మనం నిజంగా ఒక లైఫ్ పార్ట్నర్తో ముందుకెళ్ళాలనుకున్నప్పుడు చేయడం పెద్ద తప్పేం కాదు. కానీ కొంతమంది ఇక మరీ నీచంగా ప్రవర్తిస్తుంటారు, లేకపోతే అమ్మాయిలు అబ్బాయిలు మోసం చేయడం, అబ్బాయిలు అమ్మాయిలు మోసం చేయడం, ఇదంతా స్ట్రైట్ సెక్స్కి సంబంధించినటువంటి పెంట. లెస్బియన్ సెక్స్ ఎట్లా ఉంటుందంటే జనరల్గా 90% కేసెస్ చెప్తున్నా, ఏదైనా కూడా 90% ఆఫ్ లెస్బియన్ సెక్స్ చాలా చాటుగా ఇద్దరు అమ్మాయిలు సెక్స్, లెస్బియన్స్ అంటే ఇద్దరు అమ్మాయిలు కలయిక, శృంగార కలయిక కదా. సో వాళ్ళు చాలా గుట్టుగా సైలెంట్గా, ఎవరికి డౌట్ రాదు, ఎవరికి తెలియదు, అసలు జరిగిందని కూడా కల్లో కూడా ఎవడు ఊహించడు, ఆ టైప్లో అయిపోతుంటాయి. ఓకే, ఇక గే సెక్స్ ఇప్పుడు ఏదైనా సరే 90% చెప్తున్నా అందరిని అన్నట్టు. ఇప్పుడు అబ్బాయిలు 90% అబ్బాయిలు ఎట్లుంటారంటే, ఒక అమ్మాయితో సెక్స్ జరిగింది అనుకోండి, వాడికి సేమ్ టైం ఆ అమ్మాయికి కూడా సెక్స్ జరిగింది వాడితో. ఆ అమ్మాయి మ్యాక్సిమం తన బెస్ట్ ఫ్రెండ్కి చెప్పుద్ది, ఇష్టపడి ఒకరితో పెళ్లి చేశాను లేదా ఒకరిని మోసం చేయడానికి చేసింది అనుకోండి, అసలు చెప్పనే చెప్పదు. అబ్బాయిలు ఏ రకంగా సెక్స్ చేసినా కుర్రాళ్ళ గురించి మరీ టీనేజ్ ఆ 23, 16 to 24 మధ్య చెప్తున్నా మెంటాలిటీస్ 90% బాయ్స్ మొత్తం డమ్కేసుకుంటాడు. నేను తీసేసాను బలానా అమ్మాయిని, తోపు అద్ది ఇద్ది, ఇక అదొక రకమైన పైత్యంలో ఉంటారు ఆ ఏజ్లో. ఇప్పుడు ఈ జనరేషన్ ఇంకా దరిద్రంగా నీచంగా ఉన్నారు. ఏది ఇది స్ట్రైట్ సెక్స్ వర్క్. ఇక గే సెక్స్, గే సెక్స్ గురించి అసలు ఫ్యూజులు ఎగిరిపోయే ఇన్సిడెంట్ జరుగుతుంది, కానీ బయటకు ఎక్కడ రావు. ఇదంటే వచ్చింది కానీ దెత్త దీని గురించి. హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ ఇట్లాంటి సిటీస్, పెద్ద కొంచెం పెద్ద ఊర్లు, విజయవాడ, వైజాగ్ ఇట్లాంటి ప్లేసెస్లో ఎక్కువగా మెట్రోపాలిటన్స్లో నడుస్తుంటాయి. ఎట్లా అంటే ట్విట్టర్ ద్వారా వీళ్ళు పరిచయం. గ్రైండర్ ఏదో వీళ్ళకి సపరేట్ యాప్ ఉంది ఓన్లీ, అంటే బైసెక్షువల్స్ లేకపోతే సేమ్ జెండర్ సెక్స్ చేసే వాళ్ళకి సపరేట్ యాప్ ఉంది. ఆ యాప్ గురించి కూడా కొంతమంది ఏదో చెప్పారు కానీ నాకు అంత ఐడియా లేదు. కానీ నేను ట్విట్టర్లో చాలా చూసా ఈ టైప్ ఆఫ్ ఏంటంటే బాటమ్ టాప్ అనేసి వీళ్ళకి ఉంటాయి. ఎవరైతే ఇప్పుడు జనరల్గా అమ్మాయితో చేసేటప్పుడు అంటే వజైనా ఉంటుంది కాబట్టి వాడి పీనిస్ని వజైనాలో పెడతారు, కానీ ఇక్కడ ఆ అవకాశం ఉండదు కాబట్టి యాస్లో పెడతారు. సో ఆ యాస్లో పెట్టే వాళ్ళని బాటమ్ అంటారు అంతే. టాప్ అనేవాడు ఎవడైతే ఇన్సర్ట్ చేస్తాడో వాడు టాప్. సో బాటమ్స్ కింద యాక్సెప్ట్ చేసేవాళ్ళు, టాప్ కింద యాక్సెప్ట్ చేసేవాళ్ళు ఉంటారు. వీటి కోసం వీళ్ళు అనానిమస్ అకౌంట్స్తో ట్విట్టర్లో రకరకాల వందల మెసేజ్ పెట్టుకుంటూ ఉంటారు.
ట్విట్టర్లో ట్వీట్లు వేస్తూ ఉంటారు, దీని గురించి డిఎంలో మెసేజ్లు పెట్టుకుంటూ ఉంటారు, కలుస్తూ ఉంటారు బయట. ఇదంతా కూడా కన్సెంట్తో జరుగుతుంది. ఓకే, బాగానే ఉంది. ఈ మధ్య కాలంలో అంటే ఇది జరుగుతుందో 10 ఏళ్ల నుంచి, ఈ మధ్య కాలంలో 3 ఏళ్ళు 2 ఏళ్ల నుంచి ఏమవుతుంది తెలుసా? చాలా దారుణం. అబ్బాయిలు ఎవరైతే బాటమో టాపో ఏదో మొత్తానికి వీళ్ళ ఉచ్చులో పడతారు కదా. ఇప్పుడు ఒక ఆడపిల్ల ఒక సెక్షువల్గా ముందుకు వెళ్ళాలి అంటే ఎన్నో విషయాలు ఆలోచిస్తుంది. 90% చెప్తున్నా, ఆలోచిస్తారు, చాలా ఆలోచిస్తారు, మనలా కాదు. అబ్బాయిలు ఇక ఆ వాంఛ తీర్చుకోవడానికి చాలా దూరం ముందుకెళ్ళే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. వాళ్ళు వీళ్ళ ట్రాప్లో పడ్డం, పడిన తర్వాత బాటమ్ అవనండి టాప్ అవనండి, వాడు ఒక్కడిని పట్టుకుని ఫుల్గా తీసుకెళ్లి రూమ్కి ఫుల్గా వాడిని ఒక రకమైనటువంటి బలాత్కారం కింద లెక్క అదంతా. ఆ టైప్లో యూజ్ చేయడం అనే కేసెస్ చాలా వస్తున్నాయి బయటికి, రకరకాల కేసెస్ వస్తున్నాయి. అందులో భాగంగా ఈ పర్టికులర్ కేసు ఏంటంటే కలకత్తాలో జరిగింది. వాళ్ళ పేర్లు నేను రివీల్ చేయదలుచుకోలేదు. కలకత్తాలో ఒక పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, మీరు thumbnail చూశారు, ఫోటో చూశారు కదా. ఆ క్యాండిడేట్ వాడు ఏంటంటే ఒక పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఈ గే ఈ ఏమంటారు, ఈ సర్కిల్ ఏదైతే ఉందో, ఈ సైకిల్ ఏదైతే ఉందో ఇందులో జనాల్ని దింపడం కానీ, లేకపోతే సుఖాన్ని అనుభవించడం కానీ, స్కామ్ చేస్తాడు అట్లా సుఖాన్ని అనుభవించడం కానీ, ఇట్లా బ్లా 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 థింగ్స్ చేస్తుంటాడు. దీంట్లోంచి డబ్బులు సంపాదించుకోవచ్చు కదా అనేటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ అడిగి తట్టింది. దానిలో భాగంగా he use to do gay videos, gay porn videos కూడా ఉంటాయి. ఇవన్నీ చేసి కొన్ని వెబ్సైట్స్ ఉంటాయి, ఎక్స్ అండ్ డబుల్ ఎక్స్, మామూలు పార్న్ వెబ్సైట్స్ లో కూడా డిఫరెంట్ సెక్షన్స్ వచ్చేసాయి ఇప్పుడు. గే అని, లెస్బియన్ అని, స్ట్రైట్ అని, బైసెక్షువల్ అని, ఎబోని అని, ఇట్లా రకరకాలు ఉంటాయి కదా. సో వాటిల్లో దీన్ని పట్టుకెళ్ళి పెడుతూ ఉండి డబ్బులు సంపాదించుకోవడం అనేది అతనికి అలవాటైంది. వాటికి కొన్ని లాక్స్ ఉంటాయి, పే చేసిన వాళ్ళే చూడగలరు. So he use to earn a very good amount of money. అయితే ఏం జరిగిందంటే రీసెంట్గా తన క్లోజ్ ఫ్రెండ్తో ఇతను ఒక వీడియో తీయించాడు వేరే వాళ్ళతో. తన క్లోజ్ ఫ్రెండ్ ఎవడైతే పూర్గా ఉన్నాడో వీడి క్లోజ్ ఫ్రెండ్, అతను కూడా కాస్తంత మధ్యతరగతి వ్యక్తి. అతను వచ్చి ఇతని రూమ్తో సిట్ అంటే మొత్తం జనరల్గా ఎట్లా ఉంటుందంటే ఓన్లీ ఆ ఫిలిం ఆ ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు ఆ సీన్ ఇద్దరి మధ్య సెక్షువల్ ఇది ఉన్నప్పుడు మాత్రమే తీస్తారు. కానీ ఇక్కడ అట్లా కాకుండా ఒక సీన్ లాగా చేద్దాం, ఒక డ్రమాటిక్ సీన్ లోంచి చేద్దాం అనే ప్లాన్తో ఏం చేశాడంటే వీడియో తీస్తున్నాడు దూరం నుంచి. వీడు అతని వంక మోజుగా కామంగా చూడడం మీరు చూసే ఉంటారు ఆ వీడియో చూడడం, దాని తర్వాత అతన్ని రూమ్ లోకి తీసుకెళ్లి బలవంతంగా చేయడం, ఈలోపు ఇతనికి ఫుల్ మందు తాగించేయడం ఫ్రెండ్కి, ఇదంతా కూడా ఒక డ్రమాటిక్ సీన్. లాస్ట్కి వెళ్ళేసరికి ఇద్దరి మధ్య ఒక ఫోర్స్డ్ సెక్స్ జరిగేలాగా ఒక వీడియోని ఇతను తీసాడు, తీయించాడు వేరే వాళ్ళతో తీయించాడు. ఇతను పార్టిసిపేట్ చేసి ఇతని ఫ్రెండ్ని తాగించేసి ఇక బలవంతంగా ఒక దారుణంగా ఒక అతన్ని బాటమ్ చేసి ఇతను టాప్ అయ్యి భీభత్సం చేసేసి ఒక దారుణమైన ఊహించినటువంటి ఒక సెక్స్ వీడియో తీసాడు. తీసి దీని తన ప్లాన్ ఏంటంటే దీన్ని ఇంకా ఎక్కువ రేటుకి అమ్ముదామని. ఓన్లీ ఈ పార్న్ వెబ్సైట్సే కాదు, మీకు టెలిగ్రామ్ లో కూడా రకరకాల గ్రూప్స్, దాంట్లో లీక్డ్ అమ్మాయిల వీడియోస్, లీక్డ్ ఆంటీల videos, leaked men, leaked women videos, ఇట్లా రకరకాల వీడియోస్ దాన్ని సేల్ చేస్తున్నారు. అది ఎట్లా లీక్ అవుతుంది అనేది నాకు అర్థం కావట్లేదు. మొన్న కూడా ఒకరితో డిస్కస్ చేశాను. ఇదివరకు లేనంత లీకేజ్ ఎందుకు వస్తుంది ఫోనుల్లో? మనం పర్సనల్ లెవెల్లో తీసుకోవడం ఎదురుకు తీసుకునేవాళ్ళు, కానీ లీకేజ్ ఈ మధ్య ఎక్కువ అవుతుంది. అందుకే ఫోనుల్లో పొరపాటును కూడా అట్లాంటివి తీయొద్దని నేను చాలా చాలా మొత్తుకుంటా ఎవరికైనా. తీసారా 5 నిమిషాలు, ఆ 10 నిమిషాలు చూసుకొని వెంటనే డిలీట్ ఫర్ ఆల్ డిలీట్ కొట్టి ట్రాష్ లోంచి కూడా డిలీట్ కొట్టుకోవాలి. చాలా డేంజర్. ఎందుకు లీక్ ఎట్లా అవుతున్నాయో తెలియట్లేదు ఇప్పటివరకు. దాని మీద సోర్స్ లేదు, దాని మీద డిస్కషన్స్ లేవు బయట. సో ఎప్పుడైనా సరే ఒక తేడా, ఒక ముద్దైనా సరే, మీరు మీ పార్ట్నర్ స్ట్రైట్ అయినా, గే అయినా, లెస్బియన్ అయినా, మీరు మీ పార్ట్నర్తో చేసేటువంటి ఒక చిన్న శృంగారం అయినా సరే పొరపాటును కూడా మీరు రికార్డ్ అయితే చేయొద్దు. అసలు ప్రాణపోయినా రికార్డ్ చేయొద్దు, ఫొటోస్ కూడా చేయొద్దు. న్యూడ్గా ఉన్నప్పుడు పొరపాటున అస్సలు కళ్ళ కూడా చేయొద్దు. ఒకవేళ చేశారా వెంటనే 5 మినిట్స్ లోపు డిలీట్ చేయండి. ఎందుకు లీక్ అవుతున్నా, ఎట్లా లీక్ అవుతుందో తెలియట్లేదు. సో మొత్తానికి ఇతను ఫోన్లో తీసి పెట్టుకున్నాడు, అట్లా టెలిగ్రామ్స్ గ్రూప్లో అమ్మడానికి దానికని పెట్టుకున్నాడు. ఈలోపు ఏం జరిగింది, ఇదంతా ఒక సర్కిల్ ఫామ్ చేసి చెప్పాడు, డబ్బులు సంపాదించడం చెప్పాడు. ఈ బ్యాచ్లో ఎవడో ఆ వీడియోని టెలిగ్రామ్ గ్రూప్ వాళ్ళకి వేరే ఫ్రీ గ్రూప్స్లో పెట్టేసి వైరల్ చేశాడు. దెబ్బకి ఆ వీడియో భయంకరంగా వైరల్ అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మీకు ఒక వెబ్సైట్లో ఒక లాక్ ఓపెన్ చేసి పే చేసుకుని చూడటానికిను, దాన్ని అక్కడ డౌన్లోడ్ చేయడం కుదరదు, చూడడానికిను ఒక వైరల్గా కలకత్తా మొత్తం ఆ వీడియో గే సర్కిల్లో అనండి, లేకపోతే ఈ పార్న్ చూసే సర్కిల్లో అనండి వైరల్ అయిపోయింది. దానికి చాలా తేడా ఉంటుంది. సో ఇతను ఇట్లా అని అండ్ అవతల వ్యక్తిని ఇట్లా చేశాడని, ఎందుకంటే బ్లర్ ఉంది అవతల వ్యక్తి వీడియోని ఇతను బ్లర్ చేశాడు కంప్లీట్. ఇతను బాగానే పెట్టుకున్నాడు, అవతల వ్యక్తిని బ్లర్ చేశాడు ఎడిటింగ్ లో. చేసేసరికి ఇక ఈ వీడియో విపరీతంగా వైరల్ అయిపోయింది. డెఫినెట్లీ అతన్ని అరెస్ట్ చేస్తారు, ఆబ్వియస్ మగైనా ఆడైనా రేపు రేపే అరెస్ట్ చేస్తారు అతన్ని అనేసి భయంతో. అండ్ తను ఇట్లా అనే విషయం బయటపడిపోయింది. తప్పేం కాదు అది, బట్ స్టిల్ మన సోషల్ స్టిగ్మా ఉంటుంది కదా, దానివల్ల అతను భయపడిపోయి చివరికి ఆ కుర్రోడు సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. ఎవరైతే వీడియోలో మీకు తమ్నేల్ చూసినటువంటి పర్సన్ ఉన్నాడో అతను సూసైడ్ చేసుకుని చచ్చిపోయినటువంటి పరిస్థితి. అంత దారుణమైన ఇష్యూస్లో తీసుకెళ్తున్నారు. పోర్న్ దేని మీద కంట్రోల్ లేదు ఈ దేశంలో, దేని మీద కూడా కంట్రోల్. సినిమాలు కానీ పార్న్ కానీ అవన్నీ చూసి చెడిపోయే పిల్లలు కానీ, దానికి పే చేసే జియో సర్వీసులు కానీ, దేని మీద కూడా ఏ రకమైనటువంటి కంట్రోల్ లేదు. కంప్లీట్గా మీకు ట్విట్టర్ ఓపెన్ చేస్తే సెపరేట్ ప్రపంచం ఉంటుంది, బూత్ ప్రపంచం. ఆడ మగ అవ్వచ్చు, ఆ మగ మగ అవ్వచ్చు, ఆడ ఆడ అవ్వచ్చు, ఒక సెపరేట్ బూత్ ప్రపంచమే ఉంది. ఇన్స్టాగ్రామ్ తీసుకోండి, ట్విట్టర్ తీసుకోండి, ఫేస్బుక్ తీసుకోండి, ఏమైనా సరే ఒక టెలిగ్రామ్ అయితే ఇంకా దారుణంగా ఒక బూత్ ప్రపంచాలను నడుపుతున్నారు. అందులో పడి పిల్లలు ఒక పక్క బెట్టింగ్ ప్రపంచం నాశనం చేస్తుంది, ఐపీఎల్ గీపీఎల్ దాంట్లో నుంచి వచ్చే చిన్న చిన్న బెట్టింగ్ యాప్లు సూసైడ్లు చేసుకుంటున్నారు. ఇక మిగిలింది నెక్స్ట్ ఇది తయారైంది. సినిమా హీరోల కోసం కొట్టుకుని తల్లబద్దలు కొట్టుకునేది ఇంకొక పక్క నడుస్తూ ఉంటుంది. రాజకీయ నాయకుల కోసం గొడ్డలు చింపుకునేది ఇంకో పక్క నడుస్తుంది. మొత్తానికి దేశ యువతని ఎన్ని రకాలుగా సంక నాకిచ్చాలో అన్ని రకాలుగా నాకిస్తున్నారు. అది సంగతి.